యేసు రక్షించును, యేసు స్వస్థపరచును.
నంద్యాల నగర మరియు పరిసర ప్రాంత ప్రజలకు 2026 నూతన సంవత్సర శుభాభివందనాలతో
నంద్యాల హోసన్నా మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ఆత్మీయ ఆహ్వానం.
హోసన్నా.
హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు ఆశీర్వాద ప్రార్థనా కూడిక, హోసన్నా ఆశీర్వాద ప్రార్థనా కూడిక.
నిర్వహించు తేదీ 2026 జనవరి 13వ తేదీ అనగా మంగళవారం రాత్రి 7 గంటలకు.
నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్నా మందిర్, కర్నూలు రోడ్, వెంకటేశ్వరపురం, నంద్యాల నందు.
ఈ ఆశీర్వాద ప్రార్థనా కూడికలో యేసయ్య సేవ పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ అబ్రహాం గారు మరియు పాస్టర్ అనిల్ గారు ఆశీర్వాదకరమగు దైవ వర్తమానములను అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. కనుక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం.
రండి, కుటుంబ సమేతంగా పాలు పంపులు పొందండి, నవనూతనమైన దైవాశీర్వాదములు పొందుకొనండి.
ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా మినిస్ట్రీస్ నంద్యాల.
ప్రార్థించండి, పాల్గొనండి.
హోసన్నా.
హోసన్నా ఆశీర్వాద ప్రార్థనా కూడిక.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. అందరూ ఆహ్వానితులే.